రీసెంట్గా తెలంగాణ నిరుద్యోగులు సీఎం revanth reddy మీద రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేయాలని అయితే వాళ్ళైతే భావించడం జరుగుతుంది. ఎందుకు అంటే మనందరికీ తెలుసు కదా, ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్కి సంబంధించిన రాహుల్ గాంధీ ఇతర నాయకులు ఏంటంటే మేము అధికారంలోకి వస్తే మీ యొక్క పోస్టులు పెంచుతాం, మీకు జాబులు ఇస్తామని చెప్పేసి అయితే రకరకాలుగా మభ్యపెట్టి నిరుద్యోగుల ఓట్లని తమ వైపు అయితే తిప్పుకోవడం జరిగింది కదా. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినా కానీ న్యాయమైన డిమాండ్లు, వాళ్ళు లక్ష ఉద్యోగాలు ఇస్తున్నారు కదా, ఆ లక్ష ఉద్యోగాలు కూడా కాకుండా ఒక మూడు వేల ఉద్యోగాలు పెంచండి, గ్రూప్ టూలో ఒక వెయ్యి, గ్రూప్ త్రీలో ఒక రెండు వేలు పెంచండి, అలాగే గ్రూప్ వన్కి వన్ is to hundred తీయండి అని చెప్పేసి ఒక న్యాయమైన డిమాండ్లు అయితే వాళ్ళైతే ప్రభుత్వం ముందు పెట్టడం జరిగింది. revanth reddy ముందు, ఇతర ప్రభుత్వ యంత్రాంగం ముందు అయితే పెట్టడం జరిగింది. కాకపోతే ప్రభుత్వం అనేది వాళ్ళ డిమాండ్లు అనేది తీర్చడానికి అయితే సిద్ధంగా లేదు. వాళ్ళు ధర్నా చౌక్లో ధర్నా చేసినా కానీ, ఇతర ప్రాంతాల్లో ప్రొటెస్టులు చేసినా కానీ వాళ్ళని వాళ్ళ డిమాండ్లు అయితే ప్రభుత్వం తీర్చడానికి అయితే సిద్ధం లేదు. ఎందుకంటే గతంలో ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన హామీలే వాళ్ళు నెరవేర్చమని అంటేనే వాళ్ళు స్పందించట్లేదు. గతంలో రాహుల్ గాంధీ వాళ్ళకి హామీ ఇచ్చిండు, ఇతర వ్యక్తులు కూడా చాలా మంది హామీలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే రీసెంట్గా ఈ ప్రభుత్వం ఎలాంటి మాట అయినట్ల ప్రభుత్వం అలాగే ఏక ఏకపక్షంగా ముందుకు వెళ్ళటానికి అయితే ప్రయత్నిస్తుంది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డిని ఆపాలంటే మాకు హామీ ఇచ్చిన రాహుల్ గాంధీని కలవాలి, రాహుల్ గాంధీని కలిసి revanth reddy మీద ఫిర్యాదు చేస్తే revanth reddy ఏమన్నా పిల్లలకి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటాడు అని చెప్పేసి అయితే వాళ్ళైతే భావించడం జరుగుతుంది. అందులో భాగంగానే రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేయాలని చెప్పేసి తెలంగాణ నిరుద్యోగులు అయితే భావించడం జరుగుతుంది. ఏదేమైనా కానీ కాంగ్రెస్ పార్టీ వస్తుంటే నిరుద్యోగులకు న్యాయం జరిగిద్దని చాలామంది అనుకున్నారు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా revanth reddy కూడా సేమ్ కేసీఆర్ లాగే పాలిస్తుండు అని చెప్పేసి అయితే ఆరు నెలల్లోనే తీవ్రమైన వ్యతిరేకత అయితే కూడగట్టుకోవడం జరిగింది revanth reddy.